పేరుకు తగినట్లు వేలాది మందిని ఇంటి స్థల యజమానులుగా ఎదిగేందుకు సహకరించిన ప్రముఖ రియల్ ఎస్టేట్ సంస్థ సుఖీభవ అందరి అభిమానం పొంది విజయవంతంగా 24 వసంతాలు పూర్తి చేసుకోవడం అభినందనీయం. ఈ సందర్భంగా విశాఖ నగరంలోని చిల్డ్రన్ ఎరీనాలో ఏర్పాటు చేసిన సుఖీభవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. మంచి మనస్తత్వం, వ్యక్తిత్వం గల జి కృష్ణమూర్తి, హాజీ మీర్ అబ్బాస్ హుసేన్, హరికృష్ణలు ఈ త్రిమూర్తుల త్రయం కలిసి 24 ఏళ్ల క్రితం ప్రారంభించిన సుఖీభవ రియల్ ఎస్టేట్ సంస్థ తమ కస్టమర్లకు అందుబాటు ధరలలో అన్ని అనుమతులు గల స్థలాలను అందజేస్తూ మంచి గుర్తింపు పొందారు. ఈ సందర్భంగా
సంస్థ యజమానులు మాట్లాడుతూ,
సంస్థ యాజమాన్యం ఉద్యోగుల మధ్య గురు శిష్యుల సంబంధంగా అభివర్ణించడం వారి నిరాడంబరతకు నిదర్శనం. సుఖీభవ మార్కెటింగ్ టీం ప్రధాన లీడర్ పిజే మోహన్ అధ్యక్షతన జరిగిన వార్షికోత్సవ వేడుకల్లో ప్రదర్శించిన నాటికలు, సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. కార్యక్రమంలో సంస్థ మార్కెటింగ్ ఉద్యోగులు, సిబ్బంది, వారి కుటుంబ సభ్యులు, సుఖీభవ రియల్ ఎస్టేట్ సంస్థ శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.
వారి దగ్గరికి ఎవరైనా ఏ సమస్య అయినా సరే వెళ్ళినా అదొక సమస్య ఏంటయ్యా అంటే, అవును ఇది నేను చాలా సమస్య అనుకుని వచ్చాను కానీ ఇదేమిటి ఇంత ఈజీ సొల్యూషన్ ఉంది అనేటువంటిది వారిని చూడగానే సగం సమస్య సమస్య పోతుంది my dear friends. అటువంటి వ్యక్తి ఈ సంస్థని నేటికి 24 సంవత్సరాల నుండి క్రమశిక్షణతో నడపగలుగుతున్నారు అని అంటే అది ఓన్లీ ఒక వన్ అండ్ ఓన్లీ ఒక జిఎస్ కృష్ణమూర్తి గారు అయినటువంటి మన ఎండి గారికే సాధ్యపడింది my dear friends. అటువంటి ఈ సందర్భంగా సగౌరవంగా వారిని ఆహ్వానిస్తున్నానండి.
హుసేన్ గారు, హరికృష్ణ గారు, ఈరోజు ఆసీనులైన వాళ్ళే కాదు, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా నా శిష్యులు. ఏ కంపెనీలోనైనా ఎండి గారు ఉంటారు, అక్కడ పనిచేసేటువంటి స్టాఫ్ ఉంటారు, మార్కెటింగ్ ఉంటారు. కానీ సుఖీభవాలో మాత్రం వాళ్ళందరూ కూడా నన్ను ఒక గురువుగానే భావిస్తారు. సో ఒక గురువు శిష్యుల అనుబంధమే మమ్మల్ని 24 సంవత్సరాల సుదీర్ఘంగా నడిపించడానికి ముఖ్యమైనటువంటి కారణం అదేనండి. అయితే 24 సంవత్సరాలు అనేటువంటిది గొప్పగా చెప్పుకుంటున్నారేమో అనుకోవచ్చు. 24 సంవత్సరాలు అనేటువంటిది ఎంతైనా రియల్ ఎస్టేట్ చరిత్రలో గొప్పేనండి. అది ఒకటి, 24 సంవత్సరాల నుంచి సంస్థ ఉండడం అండి. రెండవది, కంపెనీ ప్రారంభం దగ్గర నుంచి కూడా మేము కలిసి ఉండడం అనేటువంటిది కూడా ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. ఎక్కడైనా కొన్నాళ్ళు పనిచేసేటప్పటికల్లా మనస్పర్ధలు వస్తుంటాయి, ఏవో ఒకటి వస్తుంటాయి. కానీ సుఖీభవాలో మాత్రం నేటి వరకు ఏ విధమైనటువంటి సమస్య ఇటు మేనేజ్మెంట్లో కానీ అటు మా దగ్గర ప్లాట్ కొన్నటువంటి కస్టమర్కి కానీ ఏ సింగిల్ డిస్ప్యూట్ లేకుండా నడిపినటువంటి ఏకైక సంస్థ మా సుఖీభవ అండి. ఇప్పటివరకు.
అయితే సుఖీభవ అంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే, రియల్ ఎస్టేట్ అనేటప్పటికీ ఏంటంటే రియల్ ఎస్టేట్లో పనిచేస్తున్నారు మా ఆయన అని చెప్పడానికి కొంతమంది శ్రీమతులు సిగ్గుపడుతున్నారు. ఎక్కడ పనిచేస్తున్నారు అని అంటే అంటున్నారు. అంతేగాని రియల్ ఎస్టేట్లో గర్వంగా చెప్పలేకపోతున్నారు. కారణం ఏంటంటే దీని మీద సరైనటువంటి అవగాహన లేక. ఏమంటే రియల్ ఎస్టేట్లోని ఏ విధమైనటువంటి లైఫ్ ఉంటుంది అనడానికి జాయిన్ అయినప్పుడు ప్రతి ఒక్కరు కూడా మార్కెటింగ్లోకి వచ్చేటప్పుడు ఏంటంటే మీరు శుభ్రం చెయ్యండి, జాబ్ చెయ్యండి అని ఎంత చెప్పినా సరే ఏదో ఒక చిన్న అబద్ధాలు ఆడడం, తప్పించుకోవడానికి ట్రై చేయడం చేస్తూనే ఉంటారు. ఈరోజు ఎంతవరకు మాట్లాడాడు మీకు మోహన్ ప్రియ శిష్యుడే. శిష్యుడే అంటే సుఖీభవాలో శిష్యుడే కాదండి, నాకు గత 40 సంవత్సరాల నుంచి కూడా నా దగ్గరే ఉన్నాడు ఆయన. ఆయన దగ్గర కూడా నేను వెళ్ళి మార్కెటింగ్ గురించి మాట్లాడదామని చెప్పి నేను వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు ఇంట్లో లేడండి, బయటికి వెళ్ళాడని చెప్పేసేవారు. చెప్పుకోవాలని అంటే మావాడు కొంచెం కష్టపడాలండి. ఎలా కష్టపడాలంటే, మీకు ఏదైనా ఒక పండగ వచ్చిందనుకోండి, లేదా షాపింగ్కి వెళ్ళారనుకోండి, నీకు కావాల్సిన తీసుకో, ఇదిగో ఈ 1,00,000 రూపాయలు పట్టుకెళ్ళి నీకు కావాల్సిన కొనుక్కో అని ఇచ్చారనుకోండి, అప్పుడు ఎలా ఉంటుందండి? ఈయన ఏదో రియల్ ఎస్టేట్లో బాగానే పనిచేస్తున్నట్టున్నారు, మనకి బాగానే ఉంది అని అనిపిస్తుంది. అలా అనిపించడానికి గల అవకాశం, కారణాలు అనేటువంటివి రియల్ ఎస్టేట్లో ఎంతైనా ఉన్నాయండి. ఎందుకంటే ఇక్కడ పనిచేసేటప్పుడు మనం నెల రోజులు పనిచేసి ఒక ఉద్యోగస్తుడిగా మన తాలూకా జీవితాన్ని గడపాలనుకుంటే 30 రోజులు మనం కష్టపడి పనిచేస్తే ఎంత కష్టపడి పనిచేసినా ఏం చేసినా ఆ జీతం అనేటువంటిది పెరగదు, ఆ జీతం అనేటువంటిది తరగదు. కానీ ఒక ఎంప్లాయీగా ఉంటే మన లైఫ్ని మనం లీడ్ చేసుకోవడం అనేటువంటిది జరుగుతుంది, కానీ మీ వల్ల ఎవరికి ఉపయోగం అనేటువంటిది ఉండదండి. కానీ అదే రియల్ ఎస్టేట్లో ఉన్నటువంటి వ్యక్తికి మామూలు వ్యక్తికి డిఫరెన్స్ ఏంటంటే, ఉద్యోగస్తుడిగా నేను ఉద్యోగస్తులు కించపరిచాను అనుకోవద్దు, ఎందుకంటే నేను కూడా ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో 25 సంవత్సరాలు ఉద్యోగం చేశాను. ఎంప్లాయీగా లైఫ్ ఎలా ఉంటుంది అనేటువంటిది నాకు బాగా తెలుసు. కానీ ఈరోజు అదే ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో రిటైర్ అయిపోయిన వాళ్ళందరూ కూడా ఏం చేయాలో తెలియక, ఎక్కడికి వెళ్ళాలో తెలియక, ఎలా ఉండాలో తెలియక బాధపడుతున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ ఈ రియల్ ఎస్టేట్లోకి వచ్చినటువంటి మనకంటే దీనికి there is no retirement. మీకు ఓపిక ఉన్నంతకాలం మీరు పని చేయొచ్చు, ఓపిక ఉన్నంతకాలం సంపాదించవచ్చు. సో మీరు బతకచ్చు, 10 మందిని బతికించవచ్చు. అది రియల్ ఎస్టేట్లో ఉండే గొప్పతనం అండి. సో ఈవేళ జాయిన్ అయ్యి ఈ సంవత్సరం అంతా కష్టపడి పనిచేశారనుకోండి, నెక్స్ట్ ఇయర్ ప్రమోషన్ తెచ్చుకుంటారు. మీరు ఒక ఉద్యోగస్తుడు ఎవరికి కూడా ఎంప్లాయ్మెంట్ అనేటువంటిది క్రియేట్ చేయలేడు. కానీ మీరు 10 మందికి జీవనోపాధి కల్పించి వారందరినీ కూడా మీరు ఎంతో ఉన్నతమైన స్థితిలో ఒక కోటీశ్వరుని చేయగలిగే అవకాశం మీ చేతిలో ఉంది.
ఈవేళ మిమ్మల్ని ఎవరైతే వచ్చి జాయిన్ అవ్వమని చెప్పారో ఆ వచ్చినటువంటి వ్యక్తి మీ ఇంటికి తలుపు కొట్టి లక్ష్మీదేవిని ఇన్వైట్ చేసినట్టే.
మా ఫ్యామిలీ మెంబర్స్ అయినట్టు మీ అందరూ, మార్కెటింగ్ సిబ్బంది, ఆఫీస్ సిబ్బంది అందరికీ నాకు ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తున్నానండి. ఈ ఆర్గనైజేషన్లో మేము ఎప్పుడు ఏ ఇయర్ నుండి మాట్లాడినా, ఏ ఏ ఏ ఫంక్షన్ జరిపినా ఆ ఇయర్ నుండే మా వర్క్ స్టార్ట్ అవుతుందని చెప్పడం అనేది మొదటి నుండి మాకు ఆ అలవాటు ఉంది. ఈ రోజుకి ఆ రోజు ఏ విధంగా పనిచేసామో ఈ రోజుకి అదే విధంగా పనిచేస్తున్నాం. కాబట్టి ఈరోజు మీ అందరితో కలవగలిసి మీ అందరు ఇంతమందిని ఫ్రెండ్స్ని మేము గ్యాదర్ చేసుకోగలిగాం, మీ అభిమానాన్ని చూరగొనగలిగాం. అంటే ఈరోజు చెప్పాలనంటే ఇది ఒక ఆర్గనైజేషన్లో మేము చేసే కార్యక్రమం అనేది ఆర్థికంగా ఆలోచించము, లాభాల గురించి ఆలోచించకుండా ఒక వ్యక్తి మన దగ్గర తీసుకున్న వ్యక్తి ఆయన హ్యాపీగా ఉన్నాడా లేదా అనేది మనం చూస్తాము. అంతవరకు మేము ఎంతవరకు ఇవ్వగలమో రేటు కూడా మేము చేయడం అనేది జరుగుతుంది. మరి ఎక్కడ కూడా మేము ఎక్కువగా లాభాలు ఆశించి వ్యాపారం చేయడం లేదు. మాకు ఉన్నది మాకు వస్తే చాలు అన్న మాటకి మేము చూసుకునే వెళ్తున్నాం. ఇందులో లాభాపేక్షతో పనిచేస్తే ఈరోజు మేము ఇచ్చిన వెంచర్లకి ఈ రేట్లు పనికిరావు కూడా. ఇంకా మీరు చెప్పాలంటే గవర్నమెంట్ రేట్ ఒకటైతే ప్రైవేట్ రేట్ మేము అమ్ముతున్న రేట్ కూడా చాలా తక్కువ ఉంది. మేము మధ్యపేట రేవడి సరౌండింగ్స్లో అమ్ముతున్నామంటే గవర్నమెంట్ రేటు 11,000 రూపాయలు, కానీ కస్టమర్కి ఇస్తుంది 8,100 రూపాయలకి మాత్రమే. అంటే కంపెనీ ఏ విధంగా ఆలోచిస్తుంది అనేది మీరు ఒకసారి ఆలోచించండి. మిగతా కంపెనీతో కంపేర్ చేసుకుంటే అదే లేఅవుట్ కానీ మనం చేసి చేయగలిగితే ఈరోజు 15-20 వేల రూపాయలు అమ్మవలసిన స్థాయిలో మేము తగ్గించి కూడా అమ్మడం జరుగుతుంది. ఎందుకంటే మీరు కస్టమర్లు మన దగ్గర తీసుకున్న కస్టమర్ హ్యాపీగా ఉంటే మనం హ్యాపీగా ఉంటాం. మన కస్టమర్లని హ్యాపీ చేయలేదనుకోండి, రేపు పొద్దున ఎంత డబ్బు సంపాదిస్తే ఎవరికి కావాలండి. ఈరోజు మీరు ఎంతోమంది ఇప్పుడు చూశారు, మన కరోనా టైంలోనే వాటిలోని చేయగలిగాము చెప్పాలంటే అది కొలవలేంది ఆ రోజుల్లో. అంటే ఈ ఆర్గనైజేషన్ ఉండబట్టే నేను ఆ రోజు ఆ స్థాయికి వెళ్ళగలిగాము. ఆ రోజుల్లో చెప్పాలి అంటే ఒక్కొక్కరు పక్కనే అన్నదమ్ములకి తమ్ముడు కాదు తమ్ముడు వాళ్ళు వాళ్ళు ఇళ్ళకి వెళ్ళే పరిస్థితి కూడా లేని పరిస్థితుల్లో మేము దానికి కూడా టాలరేట్ చేయలేదు. దానికి మటుకు చెప్పాలి, మా శ్రీమతులకి జోహార్ చెప్పాలంటే. ఎందుకంటే వాళ్ళు ఫ్రీగా ఆర్గనైజేషన్లో లేనిది ఇక్కడ పెట్టుబడి పెట్టే వ్యాపారం కాదు మేము చేసింది. మాకున్న దాంట్లో మా 0% తోటి మేము ఈరోజు ఈ స్థాయికి వచ్చాము. మరి ఈ స్థాయికి వచ్చి ఇంత అనుభవం నుంచి 24 ఏళ్ళ అనుభవం ఉన్న వ్యక్తి మీకు కూడా మార్కెటింగ్ సిబ్బందికి ఈ వాటికి కూడా ప్రతి వారం కూర్చోబెట్టి ఇలా చేయండి, ఇలా చేయండి, ఇలా చేస్తే బాగుంటుందని మీ అందరికీ చెప్పడం కూడా జరుగుతుంది. అది మా తాలూకా స్పెషాలిటీ అండి. ఈ సుఖీభవ సంస్థను ఊరికే అంటిపెట్టుకుని ఉండలేదు సీనియర్లు, మార్కెటింగ్ వాళ్ళు కానీ, ఆఫీస్ స్టాఫ్ కానీ. వాళ్ళకి ఏదైనా సరే ఏది వచ్చినా కంపెనీ ప్రతి వీక్ కూర్చోబెట్టి అన్ని వివరంగా చెప్పి మార్కెటింగ్ సిబ్బంది అందరికీ చెప్పడం జరుగుతుంది. వాళ్ళకి మోటివేట్ చేసి ఈరోజు ఇప్పుడు మాట్లాడుతున్న డయాస్ మాట్లాడుతున్న మేమేదో డబ్బులు సంపాదించామని కాదండి, ఇక్కడ మా దగ్గర పనిచేస్తున్న స్టాఫ్ కోటీశ్వర్లు అయ్యారు. అది మా తాలూకా డెడికేషన్ అండి. ఇక్కడ డబ్బుకి ప్రాధాన్యత ఇవ్వరు, ఓన్లీ ఇక్కడ మన ఫ్రెండ్లీ వాతావరణంతో మనం నడుస్తున్నాం. దానికి మీరు కూడా అలాగే అలవాటు చేసుకొని మీరు కూడా మీ తాలూకా పనిచేస్తున్న జూనియర్స్ కానీ మీరు మాలాంటి అనుభవమే మీరు చెప్పగలిగితే చాలు, అది వాళ్ళకి మంచి ఫైనాన్షియల్గా సౌండ్ అవడానికి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ప్రతి మిత్రుడు కూడా మీరు ఈ సంస్థని నమ్మి పనిచేసినప్పుడు మేము ఎప్పుడు వాళ్ళకి వమ్ము చెయ్యము. మాకు అవకాశం ఉన్నంత వరకు మేము పనిచేస్తాము, మాకు ఓపిక ఉన్నంత వరకు పనిచేస్తాము. మీ గురించి పనిచేసి ఎవరితో ఒక మాట అనిపించుకోకుండా స్టేజ్కి వెళ్తాను. ఒకవేళ కానీ ఏమైనా వస్తే అలాంటి వస్తే ఈ కంపెనీలోనే మేము పనిచేయలేము. కాబట్టి దయచేసి మీరు కంపెనీ మీద కానీ ఎటువంటి ఇది అభిప్రాయపడవలసిన పని లేదు, ఎందుకంటే కంపెనీ చాలా నిబద్ధతతో పనిచేస్తుంది. కాబట్టి దాన్ని మీరు సహకరించి మీరు మీ తాలూకా ఇన్కమ్స్ని ఎర్నింగ్స్ని పెంచుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.
తో ఏ విధమైనటువంటి ఒక ఆలోచనతో ముందుకు వెళ్తున్నదో రాబోయేటటువంటి సంవత్సరంలో కూడా ఇదే విధమైనటువంటి విషయాన్ని కంటిన్యూ చేసుకుంటూ వెళ్తాం తప్పించి అందులో డీవియేషన్స్ ఎక్కడ ఉంచము అనేటువంటి ప్రగాఢంగా నేను గట్టిగా చెప్పదలుచుకున్నాను. ఇకపోతే మా మార్కెటింగ్ మిత్రులందరినీ వాళ్ళందరినీ కూడా నేను చాలా గర్వంగా నేను చెప్పగలను. అది కూడా ఆ బలం కూడా మాకు ఈ డయాస్ పైన కూర్చున్నటువంటి ఇద్దరు ఇచ్చినటువంటిదే. నా చిన్ననాటి స్నేహితులందరినీ కూడా, మా చిన్ననాటి స్నేహితులు అంటే స్కూల్కి సంబంధించినటువంటి స్నేహితులు, కాలేజీకి సంబంధించినటువంటి స్నేహితులు, చైల్డ్హుడ్ ఫ్రెండ్స్, వీళ్ళందరినీ కూడా నేను తీసుకొస్తాను అంటే రమ్మని ఆహ్వానించమని చెప్పారు. ఆహ్వానించాను. ఆహ్వానించడమే కాదు, నాతో పాటు కలిసి నేను ప్రయాణం తీసుకుని రాగలిగాను. చక్కనైనటువంటి వాతావరణంలో మాతో పాటు సరిసమానమైనటువంటి వాతావరణంలో వాళ్ళు కూడా ఫైనాన్షియల్ గా డెవలప్ అయ్యేటటువంటి అట్మాస్ఫియర్ ని తీసుకుని రావడానికి ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించినటువంటి వ్యక్తులు వీళ్ళిద్దరు. మరి ఇంత చక్కటి అట్మాస్ఫియర్ లో మరి మీరందరూ కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు అంటే ఒకవైపు బయట వాతావరణం కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అయినప్పటికీ, న్యూస్లు అనేటటువంటిది మోందా తుఫాన్ అనేటటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా తుఫాన్ అక్కడ కాదు ఇక్కడ అని ప్రాక్టికల్ గా ప్రూవ్ చేసినటువంటి మీ అందరికీ కూడా ప్రత్యక్షంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సో మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, సో ఈ చిన్న అవకాశం ఇచ్చినటువంటి నాకు ఈ ప్రస్తుతానికి సెలవు ఇప్పించండి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఏమొకో ఏమొకో చిగురుట ధనమున ఎడనెడ కస్తూరి కుందెను భామిని విభునకు వ్రాసిన జగడపు చనవుల జాజర సగిదల మంచపు జాజర జగడపు చనవుల జాజర. మొల్లలు తురుముల ముడిచిన బరువున మొల్లపు సరసపు మురిపెమున జల్లల పుత్తొడి జారగ పతిపై జల్లేరతి బలు జాజర జగడపు చనవుల సింగారము నెరపిడి గంధముడి చేరువ పతిపై చింతగ పడతులు సారెకు చల్లేరు జాజర జగడపు చనవుల జాజర సగినల మంచపు జాజర జగడపు చనవుల జాజర.
నా మాటల్లో రాగం నువ్వేనే, అందాల రాగుల్లో మంచంటే నువ్వేనే, మండేలా చూపావు రాధా. ఓ మిస్సమ్మ మిస్సమ్మాయమ్మ, నా వీనసే నువ్వేనా మా మా మా.
ఇలాంటి వీడియోలు మరిన్ని చూసేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అందరికీ షేర్ చేయాలని మనవి.